హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వీడియో వచ్చేసి నేను ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకుంటాననేది చూపించబోతున్నాను. వీడియో మొత్తం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. కొబ్బరి నూనెలో ఇవన్నీ వేసి మరిగించుకొని చల్లారక మన హెయిర్కి అయితే అప్లై పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా మన జుట్టు ఊడడం తగ్గించి బలంగా ఒత్తుగా పెరుగుతుందండి. ఒకసారి నేను చెప్పినట్లు మీరు ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. కొబ్బరి నూనెలో ఇవన్నీ వేసే కనుక ఖచ్చితంగా ఇవన్నీ వేసుకొని మరిగించుకొని ఖచ్చితంగా మీరు వాడండి ఒకసారి. నేనైతే ఎప్పటిలాగానే కొబ్బరి నూనె తెచ్చుకొని ఇలా వేడి చేసుకొని ఇవన్నీ వేసుకొని మరిగించుకొని నేనైతే నా హెయిర్కి అయితే యూజ్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకున్నాను. అందులో నేను కొబ్బరి నూనె బాటిల్ మొత్తం వేసుకుంటున్నాను అనమాట. ఇది కొబ్బరి నూనె వచ్చేసి అలోవెరా కొబ్బరి నూనె ఉంటుంది కదా, అదైతే యూజ్ చేస్తున్నాను. వేరే పారాషూట్ కొబ్బరి నూనె కూడా యూజ్ చేయొచ్చు, ఏదైనా యూజ్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇందులో నేను అల్లం ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా జుట్టుకి చాలా స్మూత్గా జుట్టు అనేది బలంగా ఉంటుందన్నమాట. అల్లము, ఇది అల్లము మీ ఇష్టం, వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ ఉంటుంది కదా, చిన్న ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. ఇవన్నీ మన జుట్టుకి చాలా, నేను వేసే ప్రతి ఒక్కటి మన జుట్టుకి చాలా మంచి పని చేస్తుందండి. ఇవి వచ్చేసి అవిసె గింజలు అంటారు కదా, అవి అనమాట. వచ్చేసి ఒక 3 స్పూన్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మెంతులు కూడా ఒక 3 స్పూన్ అయితే తీసుకున్నాను. తర్వాత కరివేపాకు ఉంటుంది కదా, గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ మందారం పువ్వులు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలి. వేసుకున్నాక స్టవ్ అయితే చిన్నగానే పెట్టుకొని మనము అవన్నిటిని మంచిగా మరిగించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మందారం ఆకులు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా ఉడికేంత వరకు ఒక 20-25 మినిట్స్ అయితే పడుతుందండి. స్టవ్ అయితే చిన్ననే పెట్టుకొని మనము మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ చూసుకోవాలన్నమాట. లేకపోతే అవి అనేది అలాగే ఉండి మర్చిపోయే కనుక మాడిపోతాయి. చూస్తున్నారు కదా, ఆ మధ్యలో మధ్యలో కలుపుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇలా మనమైతే ఉడికించుకోవాలి. ఈ ఉడికించే వరకు ఒక 25-20 మినిట్స్ అయితే పడుతుంది. నేనైతే ఒక 4 మంత్స్, 5 మంత్స్ అయితే అవుతుందండి ఇట్లా ఆయిల్ని ప్రిపేర్ చేసుకొని నా హెయిర్కి అయితే వాడడం. నాకైతే చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది. బయట ఎన్నో పైసలు పెట్టి ఆయిల్ని కొని అది వాడాక మనకి హెయిర్కి పడనప్పుడు కొన్నిసార్లు ఊడిపోతూ ఉంటాయన్నమాట. అప్పుడు వేలు వేలు పెట్టి బయట కొనే కంటే ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వాడితే కనుక చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఈ మందారం, మెంతులు, ఆనియన్, ఇంకా అవిసె గింజలు ఇవన్నీ కూడా మన హెయిర్కి అన్నీ మంచిగా పనిచేస్తాయి. చూస్తున్నారు కదా, మొత్తానికైతే ఇలా అయితే ఉడికించుకోవాలి అన్నీ ఆయిల్లో. ఇవన్నీ కూడా ఉడికాక నైట్ అంతా చల్లారనిస్తాను అనమాట నేనైతే దీన్ని. మార్నింగ్ అయితే చూస్తున్నారు కదా, మొత్తం ఆయిల్ అయితే ఏ కలర్ వచ్చిందో ఎల్లో కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మనము చాయ్ జాలి లేదా ఒక క్లాత్లో వేసి ఇలా ఆయిల్ని అయితే పిండేసుకోవాలన్నమాట. అవన్నీ కూడా బాగా సపరేట్ చేశాక ఇలా బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్లో ఈ ఆయిల్ అయితే వేసుకొని నేనైతే ఉంచుకుంటానన్నమాట. చూసారు కదా, నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చిన్న లైక్ చేసే ద్వారా నా వీడియో మరి కొందరికైతే వెళ్తుందనమాట. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.